నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. చాలా ఇంపార్టెంట్ న్యూస్ ఉన్నాయి, అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. సో మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఉగాది తర్వాత ఈ రోజు మనకు చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజు నుంచి ఒక లక్ష్య సాధన కోసం మనం అందరం కూడా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనం అనుకున్న లక్ష్యం కోసము మనం ఏ రకంగా ప్రిపేర్ కావాలనేటువంటిది ఒకసారి మనం చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ టాప్ 10లో ఆరుగురు అతివలే. చూడండి, ఇక్కడ గ్రూప్ 1కు సంబంధించినటువంటి GRL అనేటువంటిది నిన్న రావడం అనేటువంటి జరిగింది. ఎవరైతే DSCకి ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే గ్రూప్ 2 కావచ్చు, వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో ఒకసారి చూడండి. ఇక్కడ తొలి ప్రయత్నంలోనే విజయము, అంటే తొలి ప్రయత్నంలోనే విజయం. గ్రూప్ 1 మొదటిసారి రాశారు, కానీ వాళ్ళు గత 6 ఏళ్లుగా సివిల్ సర్వీసెస్ అనేటువంటిది ప్రిపేర్ అయితేనే ఉన్నారు. గ్రూప్ 1కు సంబంధించినటువంటి వెంకటరమణ గారు ఈ రకంగా ప్రిపేర్ అయ్యారనేటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నారు. తర్వాత మనం చూసినట్లయితే 7 ఏళ్ల కృషికి ఫలితం. చూడండి, లాంగ్ ప్రిపరేషన్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అనేటువంటి ఉద్దేశం నాది. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ 27 లక్షల వేతనం వదిలి ఇక్కడ గ్రూప్ 1 సర్వీస్లోకి రావడం అనేటువంటిది జరిగింది. ఇవన్నీ చూసిన తర్వాత మనకు ఎవరైతే టాపర్స్ ఉన్నారో ఇక్కడ చూడండి, జూనియర్ లెక్చరర్ సివిల్స్కు పోస్టుకు, అదేవిధంగా డివిజనల్ అకౌంట్ ఆఫీసర్కు, అదేవిధంగా గ్రూప్ 2లో 378వ ర్యాంకు సాధించడం అనేటువంటిది జరిగింది. అయితే నేనేం చెప్తున్నానంటే ఏదైనా లాంగ్ ప్రిపరేషన్ చేస్తే కానీ మనకు ఫలితం అనేటువంటిది ఇంత కాంపిటీషన్లో కొట్టడం అనేటువంటిది చాలా కష్టమైనటువంటి పని. కాబట్టి లాంగ్ ప్రిపరేషన్ చేయండి. ఏదో మనం అనుకుంటాము DSC వచ్చినప్పుడే చదువుతాను, DSC వచ్చిన నోటిఫికేషన్ బట్టి పోస్టులను బట్టి ప్రిపేర్ అవుతాను అనేటువంటి ఉద్దేశం ఉంటే మాత్రం చాలా కష్టమే. మీరు DSC లక్ష్యం అనుకున్నప్పుడు SGT వాళ్ళైతే ఇంకా దేని గురించి ఆలోచించకుండా ప్రిపేర్ కావాల్సిందే మనందరికీ తెలుసు. కాబట్టి ఒకసారి ఆలోచించండి, లాంగ్ ప్రిపరేషన్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ మిత్రులారా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టొద్దు. ఉగాది నుంచి కొత్త నోటిఫికేషన్లు వస్తాయని చెప్పారు కాబట్టి మనకు ఈ వారం రోజుల్లో కొద్దిగా తెలిసిపోతుంది గవర్నమెంట్ యొక్క మూమెంటు. కాబట్టి తప్పకుండా అయితే మీరు ఏదైతే మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకునే క్రమంలోనే మీరు ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత స్టూడెంట్లు టీచర్లు పెరిగారు, స్టూడెంట్లు పెరిగారు, టీచర్లు పెరిగారు, బాలికల అడ్మిషన్లు ఎక్కువైనాయి, 3 ఏళ్ల విద్యాశాఖ లెక్కల్లో వెల్లడి. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం గవర్నమెంటు కొన్ని డిసిషన్స్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న కూడా అసెంబ్లీలో కొన్ని రాజకీయ నాయకుల పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చేర్పించాలి అనే విధంగా ఆ పాఠశాలలు బలోపేతం చేసే విధంగా మనకు ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయి. కాబట్టి తప్పకుండా ఫ్యూచర్లో మనకు DSCకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ పక్కడబందీగా నిర్వహించడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా ఇక్కడ మనకు టీచర్లు అదేవిధంగా స్టూడెంట్లు పెరిగారు కాబట్టి ఉన్నటువంటి సిచ్యువేషన్ని అర్థం చేసుకొని ముందుకు కొనసాగడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి చాలా తక్కువ సమయం అండి. ఎందుకంటే ఈ సమయంలో చాలామంది 2-3 ఉద్యోగాలు టాప్ లెవెల్లో ఉన్నటువంటి ఉద్యోగాలు అన్నీ కూడా కొట్టుకొని వెళ్ళిపోతున్నారు. కాబట్టి మనం ఒకే దానికి ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి దానికే మనము ఒక లక్ష్యంగా ఎంచుకొని ముందుకు పోతేనే తప్పకుండా సక్సెస్ అనేటువంటిది సాధించగలుగుతాం మిత్రమా, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా వీసీలు వచ్చారు, ఈసీలు ఇప్పుడు. వర్సిటీకు పాలక మండలి నియామకంపై విద్యాశాఖ ఉదాసీనత. కాబట్టి విశ్వవిద్యాలయాల్లో విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకోవడంలో కీలకంగా వ్యవహరిస్తుంది. కానీ ఈ వర్సిటీలో పాలక మండలి గడువు ముగిసి ఏడాదిన్నర దాటిన కొత్త వారిని నియమించడంపై విద్యాశాఖ తాత్సారం చేస్తుంది. మొదట్లో శాశ్వత వీసీలు లేకపోవడంతో ఆలస్యం కాగా తర్వాత విద్యాశాఖ కార్యదర్శులు తరచూ మారుతుండటం కూడా జాప్యానికి కారణమైందనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా అన్నీ అంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనం ఒక్కసారి ఆలోచించినట్లయితే ఉన్నటువంటి దాంట్లో మళ్ళీ జాబితా అడగడం అనేటువంటి జరిగింది. అంటే జాబితా అంటే అది 2024 ఫిబ్రవరితో ముగిసింది కాబట్టి దాంతో మార్చిలో ఆయా విశ్వవిద్యాలయాల ప్రభుత్వ ఆదేశాల మేరకు సభ్యుల జాబితాను పంపాయి. కాబట్టి యూనివర్సిటీల్లో కూడా తప్పకుండా ఈసీలు అనేటువంటిది వస్తే తప్పకుండా పర్యవేక్షణ, నేనేం చెప్తున్నా అంటే ఎప్పుడైతే పర్యవేక్షణ అనేటువంటిది ఉంటుందో విద్యాశాఖలో తప్పకుండా పకడ్బందీగా ఫలితాలు అనేటువంటిది రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఈ రకంగా అతివలే చూడండి, గ్రూప్ 1 జనరల్ ర్యాంక్ జాబితాను ప్రకటించిన టీజీపీఎస్సీ హైదరాబాద్కు చెందిన లక్ష్మీ దీపిక కొమ్మిరెడ్డికి ప్రథమ స్థానము, నల్గొండ జిల్లాకు చెందిన దాడి వెంకటరమణకు రెండో ర్యాంకు, మల్టీ జోన్ 1 అగ్రస్థానంలో తేజస్విని రెడ్డి. కాబట్టి ఒకసారి ఆలోచించండి, లాంగ్ ప్రిపరేషన్ అనేటువంటిది చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మన యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది కొనసాగించండి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా మీ లక్ష్యాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఈ 2-3 రోజుల్లోనే మనం రెగ్యులర్గా టెన్సెస్కి సంబంధించింది మొత్తం క్లాసెస్ అయిపోయినాయి. వీలైతే అవన్నీ చూడండి. నేను ఏం చెప్తున్నానంటే ఇంగ్లీష్కి సంబంధించినటువంటి హార్డ్గా ఉన్నటువంటి టాపిక్ మీద ఏది కావాలనేటువంటిది కామెంట్ చేయండి. మీ కామెంట్ని బట్టి ఆ టాపిక్ పైన మీకు టెన్సెస్ అయిపోయినాయి కాబట్టి active voice, passive voice, direct indirect speech అవన్నీ కూడా చెప్పాలనుకుంటున్నాను. ఇంకా మీకు ఇంపార్టెంట్ టాపిక్స్ ఏదైతే కావాలనో అవన్నీ కూడా కామెంట్ చేయండి. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.